jyotirmath-shankaracharya Avimukteshwaranand Saraswati మరోమారు ప్రధాని నరేంద్ర మోదీ లక్ష్యంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ అసలు హిందువే కాదన్నారు. అంతేకాదు, ఈ దేశంలో ఇప్పటి వరకు రాష్ట్రపతులు, ప్రధానులుగా ఉన్నవారు ఎవరూ హిందువులు కాదన్నారు. దీనికి కారణం వారంతా అధికారంలో ఉన్న సమయంలో గోవధను నిషేధించలేకపోయారని ఆరోపించారు. ప్రస్తుతం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒకటైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచే గొడ్డు మాంసం దేశంలోని పలు ప్రాంతాలకు అత్యధికంగా ఎగుమతి అవుతోందని ఆయన వ్యాఖ్యానించారు. ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి Droupadi Murmu అసలు హిందువులే కాదని, కాబట్టే దేశంలో ఇప్పటికీ గోహత్య కొనసాగుతోందన్నారు. గతంలో అయోధ్య రామాలయం విషయంలోనూ ఆయన ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. నిర్మాణమే పూర్తికాని రామాలయంలో విగ్రహ ప్రాణప్రతిష్ఠ పూజలేమిటని ప్రశ్నించి అప్పట్లో వార్తల్లో నిలిచారు. ఇప్పటివరకు అత్యున్నత పదవులు అధిష్ఠించిన వారెవరూ హిందువులు కాదని సంచలన ఆరోపణలు చేశారు. దేశంలో గోహత్య కొనసాగుతుండటానికి అదే కారణమని విమర్శించారు. ఉత్తరప్రదేశ్ మహంత్ యోగి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ గొడ్డు మాంసం ఎగుమతులు ఆ రాష్ట్రం నుంచే అత్యధికంగా ఉన్నాయని తెలిపారు. తిరుమల లడ్డూ వివాదంపై స్పందిస్తూ గొడ్డు మాంసం కలిగి ఉన్న ప్రసాదాన్ని కోట్లాది మంది భక్తులకు పంచడం విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది హిందువులను దెబ్బతీసే కుట్ర తప్ప మరొకటి కాదన్నారు. దీనిపై త్వరగా దర్యాప్తు పూర్తి చేసి చర్యలు తీసుకోవాలని కోరారు.